ఎందుకంటే సహజంగా క్రిస్మస్ పర్వదినాన ముందు కార్యక్రమం నేను పాల్గొవాల్సి ఉంది, కానీ ఆ రోజున నేను వేరే కార్యక్రమాల్లో ఉండటంతో రాలేకపోయాను. అందుకు ఆ తర్వాత మళ్ళా సార్ ఈ కార్యక్రమం పెట్టారు సురేష్ గారు, చాలా సంతోషం. ఒక మంచి సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కొత్త సంవత్సరంలో ఇక్కడ జరగటం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్న ఏకైక సేవా సంస్థ ఐవీఎం. ఇక్కడ ఏ ఆపద వచ్చినా కూడా మేమున్నామంటూ ముందుకొచ్చి దయార్ద్ర హృదయంతో ఆదుకునే వారు సురేష్ దంపతులు. మన గతంలో వరదలు వచ్చినప్పుడు వారు మన దేశంలో లేరు, కానీ వారి శ్రీమతి రోజా గారు సారథ్యం వహించి వరద బాధితులందరూ కూడా నిత్యావసర వస్తువులు అంటే బ్రాండెడ్ నిత్యావసర వస్తువులు ఇచ్చారు, చాలా ఖరీదైనవి. ఆ రకంగా మొత్తం అవనిగడ్డ నియోజకవర్గంలో ఎవరైతే వరద ప్రాంత గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలు అన్ని కుటుంబాలకు కూడా సహాయం అందించిన ఘనత సురేష్ గారి దంపతులకే దక్కిందని చెప్పి మాత్రం మనం చేస్తాం. అలాగే ఇవాళ మహిళల యొక్క ఉపాధిని పెంచడం కోసం ఇవాళ ఈ కుట్టు శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయటం, శిక్షణ పొందిన వాళ్ళందరూ కూడా కుట్టు మిషన్లు ఇవ్వటం, ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే ప్రతి గృహిణికి కూడా తమ కాళ్ళ మీద తాను నిలబడటానికి ఒక ఆధారం ఉండాలి. అలాంటి ఆధారం అన్నది ఈ కుట్టు శిక్షణ ద్వారా లభిస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. నాకు చాలా సంతోషం. ఇక్కడ కుట్టు శిక్షణ నేర్చుకోవటం కాదు, చక్కగా దుస్తులు అద్భుతంగా వారు తయారు చేశారు. అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనలో పెట్టారు. చూసి నేను చాలా ఆనందించాను. ప్రత్యేకించి స్త్రీలు వారి భర్తలకి ముందుగా చొక్కాలు కుట్టి సమర్పిస్తున్నారు. అది చాలా ఆనందం అనిపించింది. అంచేత ఇవాళ అంటే వృత్తిలో నైపుణ్యం సాధించారంటానికి ఇవి దోహదపడుతున్నాయి. మనం చూసిన తర్వాత ఏదో మామూలు కుట్టడం కాదు, నైపుణ్యంతో కుట్టడం, అందంగా అద్భుతంగా ఉపయుక్తంగా ఉండే విధంగా కుట్టడం అన్నది మీరందరూ కూడా నేర్చుకోవటం చాలా సంతోషదాయకమైన విషయం. నేను ప్రత్యేకించి అభినందన తెలియజేస్తున్నాను.
ఈ సురేష్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయనలో ఉన్నది గొప్పది దయార్ద్ర హృదయం. అందరూ క్రీస్తు ప్రభువును ఆరాధించవచ్చు, కానీ ఆయన బోధనను అనుసరించే వ్యక్తి మాత్రం నాకు కలిసినంతవరకు సురేష్ గారు. ప్రేమను పంచడం కానివ్వండి, ఎవరైతే సమాజంలో బాధపడుతూ కన్నీళ్లు కారుస్తున్న వాళ్ళ యొక్క కన్నీళ్లు తుడవటానికి ప్రయత్నం చేయటం కానివ్వండి, ఇవన్నీ ఆయన్ని మనందరికీ కూడా తెలియజేశాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఆ రకంగా ఒక గొప్ప మానవతా దృక్పథం గల వ్యక్తి. దీనికి ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఈ సభలో శిరీష్ అని చెప్పి ఒక అమ్మాయి ఉంది. ఆమె భర్త మణికంఠ అని అతను చాలా దీర్ఘకాల వ్యాధితో కేవలం ఆక్సిజన్ మీద బతుకుతున్నాడు. అయితే కరెంటు పోయినప్పుడు అతని ప్రాణం ఎలా నిలబడతా ఉన్నది వాళ్ళ కుటుంబ సభ్యులకి చాలా ఆదుర్దగా ఉంది. సరే, వారు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఒక అర్జీ పంపించారు. ఆయన దగ్గర నుంచి నాకు వచ్చింది. నాకు వచ్చిన తర్వాత నేను ఇది మొన్న ఈ ప్రోగ్రాంకి వచ్చే ముందు సురేష్ గారితో ప్రస్తావించాను, ఇలా ఒక అతను బాధపడుతున్నానండి, మనం ఏమైనా సాయం చేయడానికి వీలైద్దా అని చెప్పి. అంటే మొదట ఏంటంటే అతనికి ఈ శ్వాస పీల్చుకునే కాన్సన్ట్రేట్ ఇద్దామని చెప్పి అనుకున్నా, కానీ అది ఆల్రెడీ అతని దగ్గర ఉంది. అయితే వాళ్ళకి జనరేటర్ లేకపోవడంతో ఈ ప్రాబ్లం ఉందని చెప్పి తెలుసుకోవటం జరిగింది. సరిగా ఆయన సరే నేను నన్ను పిలిపించండి, నేను కొంత సహాయం చేస్తానని చెప్పి అన్నారు. అని నాతో చెప్పిన సహాయం ఒక ఎత్తు, అది చూసిన తర్వాత కదిలి ఇవాళ 50,000 రూపాయలు వాళ్ళు సహాయం చేస్తున్నారు. చిన్న చిన్న నాకు ఒక 20,000 ఇస్తానని చెప్పారు. 20,000 ఇద్దామని మనం అని చెప్పి అన్నాడు. అన్న నేనైతే వాళ్ళతో ఇంతవరకు నేను కలవలేదు అనుకోండి. వాళ్ళు కలిసి అదంతా కూడా ఆయన చూసి అంటే వీడియోలో చూసిన తర్వాత ఆ మనిషి కదిలిపోయాడు. కదిలిపోయి లేదు సార్ 50,000 ఇద్దామని చెప్పారు. అది ఆ నిజమైన దయార్థ హృదయం అనండి, లేకపోతే మానవతా దృక్పథం అనండి, కదిలి స్పందించే హృదయం అంటానికి ఇది ఒక పెద్ద నిదర్శనం. ఇలా కథ చెప్పాలంటే ఎన్నో చెప్పచ్చు. అలాగే ఇక్కడ అనాథ పిల్లల్ని, పేద పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళందరికీ విద్యాబుద్ధులు చెప్పడమే కాకుండా సొంత కన్నబిడ్డ కంటే ఎక్కువగా వాళ్ళని చూసి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చేసి పంపించిన ఘనత సురేష్ గారు.
ఈ కార్యక్రమం నాకు పిలిచారు కానీ ఆ రోజు రాలేకపోయాను. అంటే అంతటి శ్రద్ధాశక్తులతో ఆ దంపతులు ఎవరో చేస్తున్న సేవ అన్నది చాలా అనిరుచమైంది, అద్భుతమైంది, అభినందించదగ్గ విషయం కూడా అని చెప్పి మాత్రం మనం చేస్తాం. వారు ఆ రకమైన గొప్ప సేవా తత్పరతని వారు ప్రదర్శించడం కాదు, దాన్ని మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకుని మన చేతనైనంత వరకు మనం సాయం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు శేషగిరిరావు గారు వారు అమెరికా నుంచి వచ్చారు. వచ్చి వారి గ్రామంలో ఏదో కొంత చేయాలని చెప్పిన తపంతో వచ్చారు. మన సంతోష విపత్తు వచ్చినా కూడా ప్రజలకు అండగా నిలిచేదా, ఎవరన్నా మనకు వెంటనే ఆలోచన ఉన్నాడు కదా అని చెప్పి ఒక ఆలోచన. ఆయన చెప్తే ఏదో రకంగా స్పందించి ఏదో రకంగా పరిష్కార మార్గం చూపుతాడని చెప్తున్న భావన మనందరికి కలిగింది. అలాంటి సంస్థ మన నియోజకవర్గంలో ఉంటే నాకు చాలా ఆనందదాయకమైన విషయం. మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉపయోగపడే కార్యక్రమం ఇది. ఆయన ఎప్పుడు ఎక్కడ ఏదైనా చెప్తే కాదనే పరిస్థితి ఉండదు. అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆయన అన్నీ ఏదో సాయం మనందరికీ అందించి వాళ్ళని ఆదుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఆ రకంగా విశిష్టమైన సేవలు అందిస్తున్న సురేష్ గారికి, రోజా గారికి, తర్వాత పిల్లల్ని కూడా ఆ దృక్పథాన్ని పెంచుతున్నాడు. వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. కుటుంబం అంతా కూడా మమేకం అవుతారు వీళ్ళ కార్యక్రమంలో. ఇది చాలా అరుదుగా ఉండే విషయం. ఆ రకంగా యావత్ కుటుంబం కూడా సేవకి అంకితమై సేవే పరమావధిగా వారు ముందుకు సాగటం చాలా ఆనందదాయక విషయం. వారికి అన్ని విధాలా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
చేస్తూ ఈ వక్కలగడ్డ మహిళా మండలి వారు కూడా వారు చాలా అడ్వాన్స్గా ఉంటారు అన్ని మహిళా మండలి కంటే కూడా. సురేష్ గారిని ద్వారా సహాయం పొందాలని ఆలోచన రావడం కూడా గొప్ప విషయం అది. ఎందుకంటే సహాయం మా కుట్టు నేర్పడం అంటే చాలా ఈజీ, చాలా తక్కువ అవుతుంది. కానీ ఈ మిషన్లు అనేటికల్లా సుమారు 10,000 లోపు ఉంటుంది కాబట్టి 30 మంది కంటే దగ్గర దగ్గరగా 3 లక్షల పైన ఉంటుంది. దానికి సురేష్ గారిని యూజ్ చేసుకుని ఒక చక్కటి ఆ మహిళా మండలికి మంచి పేరు వచ్చే విధంగా మన రాణి గారు, అలాగే రత్నకుమారి గారు కూడా వీళ్ళందరూ వక్కలగడ్డ మహిళా మండలి కంటే ఒక మంచి పేరు ఉంది, అది అభివృద్ధి అయిపోవాలంటున్నారు. అలాగే.
ఎవరైతే ఈ 6 నెలలుగా ఈ కుట్టు మిషన్ నేర్చుకొని ఈరోజు శిక్షణ పొందిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మిషన్ తీసుకోవడం వచ్చిన అందరూ కూడా ముందుగా శుభాశీస్సులు అందజేస్తూ, ఎందుకంటే సురేష్ గారు ఏ కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఆయన చెప్పినట్టు సోషల్ యాక్టివిటీస్లో ఈ ఉపాధి కల్పన చాలా ముఖ్యమైనది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబం కూడా ఈ శిక్షణ ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మహిళలు ఈరోజు చాలా ఎక్కడ చూసినా సరే బోటిక్ సెంటర్లు మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. ఈరోజు కుట్టు మిషన్లు, టైలరింగ్ అంటే గతంలో ఏంటో తెలియదు, కానీ ఈరోజు వీటికి చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. ఎందుకంటే మహిళలు కుట్టు మిషన్ దీంట్లో ఎంబ్రాయిడరీ వర్క్స్, అయితే మగ్గం వర్క్స్ ఇటువంటి ద్వారా ఇంకా ఆర్థికంగా ఎక్కువ నిలబడడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంది. ఇందాక టీచర్ గారు చెప్పినట్టు ఈ సాధారణ కుట్టు, ఈ టైలరింగ్ కాకుండా ఇంకా అడ్వాన్స్డ్గా కూడా ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేసి ఈ మహిళలందరూ కూడా దానిలో శిక్షణ ఇచ్చి వాళ్ళు డెఫినెట్గా ఆర్థికంగా నిలబడటానికి ఇంకా ఎక్కువ అవకాశం ఉంటుంది. అదేవిధంగా.
కోటేశ్వరమ్మ గారు, ఇట్లా వీళ్ళందరూ, తర్వాత మల్లిపెద్ది రత్నకుమారి గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో చాలా చాలా కార్యక్రమాలు జరిగినాయి. ఫుడ్ న్యూట్రిషన్ మీద కానీ, లేదంటే కనుక ఇలా ఉపాధి కార్యక్రమాల మీద కానీ ఇలా జరిగినాయి అనమాట. ఆ దాంట్లో ఆ పరంపరలో భాగంగా ఇప్పుడు ఈ సంవత్సరంలో కాదు, 25 ఇయర్స్ నుంచి కూడా, 2025 నుంచి వేదిక అలంకరించినటువంటి మన ముఖ్య అతిథి బుద్ధప్రసాద్ ఎమ్మెల్యే గారికి, అలాగే మన సురేష్ గారు, సురేంద్ర గారు, మండల శాసకి గారు అని వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత ఒక 2 వారాలు మాకు అసలు ఏమి తెలియట్లేదని తిరిగి వచ్చేసారు. అప్పుడు ఏంటి, మేము అంతకుముందు ఎప్పుడు చాలా కాలం నుంచి మేము చాలా సెంటర్లు మహిళా మండలి పేర్లు వచ్చి ఒక 50-60 మంది పేర్లు వచ్చినాయి. సరే అని చెప్పేసి ఫస్ట్ బ్యాచ్లో ఒక 30 మందికి ఈ సెక్షన్ ఇచ్చి, ఆ మిగిలిన వాళ్ళకి సెకండ్ బ్యాచ్ ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా అప్పుడు పేర్లు నమోదు చేసుకున్న వాళ్ళు అనమాట. ఇలా నమోదు చేసుకున్న తర్వాత
పై మందికి తర్ఫీదునిచ్చాం వేరు వేరే గ్రామాల్లో. మరి వీరి తర్ఫీదు ఇవ్వడం మాత్రమే కాకుండా వారి తర్ఫీదు ముగిసిన తర్వాత మరి కుట్టు శిక్షణ మిషన్ మరి వారికి ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కూడా చక్కగా మీరు నేర్చుకున్నందుకు మీకు ఓర్పు, మీ సహనము, మీ క్రమశిక్షణ బట్టి చాలా మరి హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఎందుకంటే మరి నేను చెప్పేది ఏంటంటే మీరందరూ కూడా మీ సూది దారంతో ప్రారంభమైన ఈ యొక్క నైపుణ్యతను ఇంకా అభివృద్ధిలో మీరు తీసుకురావాలి. ఎందుకంటే ఇప్పుడు మన అందరూ కూడా మరి ఫ్యాషన్ బొటీక్ అని చూస్తే ఈ బొటీక్స్ అనమాట. మరి వారంతా కూడా మరి ఈ విధంగా మరి ప్రారంభించిన వాళ్ళే కనుక మీరు చక్కగా మీ నైపుణ్యతను ఉపయోగించుకుని ఇంకా భవిష్యత్తులో మరి అభివృద్ధి పొంది మీరు ఇంకా అనేక మందికి ఉపాధి, మీకు మాత్రమే ఉపాధి కాదు, కొంతమంది మరి మీ గృహంలో ఉండే మరి పుడుతూ ఉంటారు. ఇంకా తర్వాత ఇంకా అభివృద్ధి చేసుకుని ఈ ఉపాధికి ఇంకా అనేక మంది కల్పించి మీ జీవితాలను మరి సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటున్నాం. మా ట్రస్ట్ ద్వారా కూడా మరి ముఖ్యంగా ఎక్కువ మేము చేసేది ఏంటంటే విద్య, వైద్యము, తర్వాత ఉపాధి, ఈ యొక్క అంశాల మీద ఎక్కువగా మేము ఫోకస్ చేస్తూ మన ప్రాంతాల్లో ఉన్న వారికి అదేవిధంగా విపత్తులు సంభవించినప్పుడు మరి మా యొక్క చిరు సహాయాన్ని మరి ప్రజలకు అందిస్తున్నాం. మరి ఉపాధి ప్రాజెక్టులో భాగంగానే ఈ రోజున మరి 30 మంది మరి తర్ఫీదు పొందారు గత సంవత్సరంలో. వారందరూ కూడా మరి అతిథుల చేతుల మీదుగా కుటుంబ మరి పంపిణీ మరి ప్రారంభిస్తూ ఉంటాం. మరి మన ముఖ్య గెస్ట్ మరి మాట్లాడుతున్నారు.
అది మన లక్ష్మీ గారు.
ఇంకా అక్కడ పెట్టి.